లయన్స్ క్లబ్ ఆఫ్ మంకమ్మతోట ఆధ్వర్యంలో సామూహిక శ్రీమంతాన్ని నిర్వహించారు. కొత్తపల్లి మండలంలోని చింతకుంట రైతు ఐక్యవేదిక భవనంలో చింతకుంట వాస్తవ్యులు దోనపాటి సురేందర్ రెడ్డి ఆర్థిక సహాయంతో చింతకుంటలోని పదిహేను మంది మహిళలకు శ్రీమంతం కార్యక్రమాన్ని చేపట్టారు. గర్భిణీ స్త్రీలందరికీ చీరతో పాటు గాజులు, పువ్వులు, పండ్లు అందిస్తూ సీమంతం చేశారు. లయన్స్ క్లబ్ సభ్యులు కుటుంబ సభ్యులతో సహా విచ్చేసి సీమంతం చేశారు. గర్భిణీ స్త్రీలు పౌష్టికరమైన ఆహారం తీసుకోవాలనే ఉద్దేశంతో సామూహిక సీమంతాన్ని చేపట్టామని క్లబ్ అధ్యక్షుడు చెన్నమాధవుని పవనసుతరాజు వెల్లడించారు. పుట్టబోయే బిడ్డ సంపూర్ణ ఆరోగ్యంతో జన్మించాలని ఆకాంక్షించారు. ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నామని వెల్లడించారు. లయన్స్ క్లబ్ ప్రతినిధులు చీరసార్లు అందించడం సంతోషంగా ఉందని సౌజన్య అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు చెన్నమాధవుని పవన్ సుతరాజు, కార్యదర్శి జిల్లా కృష్ణమూర్తి, కోశాధికారి ఊటుకూరు లక్ష్మీనారాయణ, జోన్ చైర్పర్సన్ జిల్లా అంజయ్య, రీజనల్ చైర్పర్సన్ గుండోజు లక్ష్మయ్య, పాతశేఖర్, మల్లికార్జున రాజేందర్, నాగసముద్రం వాసరయ్య, కంటే శంకర్, శ్రీపతి వెంకటేశు, దోనపాటి రవీందర్ రెడ్డి, జుంగిపల్లి శంకరయ్య, రామేశ్వరరావు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మేము ఈరోజు చింతకుంట గ్రామంలో మేము క్లబ్ సోషల్ను ఏర్పాటు చేసుకున్నాము. ఈ సందర్భంగా మేము చింతకుంట గ్రామంలోని గర్భిణీ స్త్రీలకు సామూహికంగా గర్భ సీమంత ఫంక్షన్ ఏర్పాటు చేసి ఇక్కడ రైతు భవన్లో ఒక వేదిక ఏర్పాటు చేసి అందరికీ కూడా మేము సీమంతం మా లైన్ మహిళతో మేము ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించి ఒక ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా నేను చింతకుంట గర్భిణీ స్త్రీలకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే వారు సంతోషంగా ఉండి వారి యొక్క ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ వారి పిల్లల పుట్టబోయే పిల్లలు ఎదుగల ఎదుగుదలకు దోహదపడే విధంగా మేము ఒక చిన్న సహాయం చిన్న ఉడతా భక్తిగా ఒక కార్యక్రమాన్ని మేము చేసి సీమంతం అనే ఒక వేదికను ఏర్పాటు చేసి వారిని సన్మానించ సన్మానించాము. భావి భావి భారత పౌరులను మంచి పండంటి బిడ్డలను కనాలని మా యొక్క లయన్స్ క్లబ్ ఆఫ్ మంకమ్మతోట ఉద్దేశం. ఈ విధంగా మేము మా క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాల్లో చేస్తూ ఇది కూడా ఒక కార్యక్రమంగా ఎంచుకొని ఈ విధంగా ఈ చింతకుంట గ్రామంలో మేము లయన్ దోనపాటి సురేందర్ రెడ్డి గారి దాత సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము.
ఇలాంటి సీమంత ప్రోగ్రామ్ లయన్స్ క్లబ్ వాళ్ళు క్రియేట్ చేయడానికి చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది. చీర, పూలు, గాజులు వేయడం, పసుపు కుంకుమ అన్ని పెట్టడం చాలా సంతోషంగా ఉంది. శారీ అన్ని చేయడం బాగుంది, చాలా సంతోషంగా కూడా ఉంది. మాతో పాటు ఇంకా పదిహేను మందికి చేశారు.